Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ గాడ్ మీరు గతంలో ఏదైతే కోల్పోయారో దానికి మూడింతలు ఇస్తాను అని చెప్తున్నారు. ఓకేనా? ఏ విషయంలో ఇంకా ఏంజిల్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఓకేనా? ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్తాం అనుకుంటున్నారు? ఎస్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్తాం అనుకుంటున్నారు? గతంలో డబ్బులు ఇచ్చి ఆఫర్ చేసి వేరే వాళ్ళకి మిమ్మల్ని మీ కుటుంబాన్ని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. చాలా రకాలుగా అంటే చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. అండ్ మీరు చేసుకుంటున్న పని వ్యవహారాలన్నిటిని కూడా ఒక పర్సన్ మీకు రావాల్సింది మీ దగ్గరికి రానివ్వకుండా చేశారంట. అది మీకు తెలియకుండా చాలా ఆపారంట. అంటే చాలా గుడ్ న్యూస్లు, లైఫ్లో వస్తున్న చాలా అవకాశాలని ఆపారంట గతంలో. ఇంకా చెప్పండి ఏంజిల్, ఎవరా పర్సన్ ఏంజిల్? మీరు జీవితంలో నిలబడకూడదని అనుకుంటున్నారంట వాళ్ళు ఆ పర్సన్. మీ లైఫ్లో ఏదైతే మీకు రావాలి అని ఉందో దాన్ని తప్పించలేరండి, ఇక మీద తప్పించలేరు అని చెప్పి క్లియర్గా ఏంజిల్స్ చెప్తున్నారండి. ఇప్పుడు మీరు ప్లేస్ చేస్తున్న పనిని, ఇక మీద మీరు చేయబోతున్న పనిని దేన్ని కూడా తప్పించలేరు. ఇంతకు ముందు గతంలో పనిచేసినట్టు ఏ ఎనర్జీస్ మీ మీద పనిచేయవు. ఇప్పుడు మీరు హై వైబ్రేషన్లో ఉన్నారు అండ్ వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ పనులు అనేవి మీ దగ్గర పనిచేయవు, డివైన్ దగ్గర పనిచేయవు అని చెప్పి క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఎవరైతే పర్సన్ ఉన్నారో ప్రస్తుతం అండ్ హౌస్ పర్సన్ అండి, small toxic father, toxic brother, toxic big father, ఓకేనా? టేక్ యాజ్ రీజనేట్. మీకు ఆల్రెడీ తెలుసని ఏంజిల్స్ అంటున్నారు. అవకాశం లేదండి వాళ్ళకి, అవకాశంగా తీసుకోవడానికి దారులు కూడా లేవు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ గతంలో కోల్పోయిన వాటికి మూడొంతులు ఇస్తానన్నారు కదా, ఏంటవి? ఏమిటవి? ఏమిటి? చేంజ్. మీ లైఫ్లో గతంలో కంటే ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యారండి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ధైర్యం ఏదైతే ఉందో అప్పటికి ఇప్పటికీ చాలా డెవలప్ అయ్యారు. చేయగలనన్న నమ్మకం, చేయడానికి క్లియర్ పాత్, క్లారిటీ, ఏం చేయాలి ఎలా చేయాలి అనేది ప్రజెంట్ ఇప్పుడు ఆ మైండ్ సెట్ అనేది మీకు వచ్చింది అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఒక న్యూ వర్షన్తో వెళ్ళండి ముందుకి. న్యూ విజన్తో ఏదైతే వెళ్తున్నారో ఖచ్చితంగా ఈ పాత్లో మీ డ్రీమ్ని మీరు అచీవ్ చేసుకోగలరండి. ఖచ్చితంగా అచీవ్ చేసుకోగలరు. ఓకేనా? మీ డ్రీమ్స్ని ఎవరు ఏ రకంగా కూడా ఆపలేరండి.
వాళ్ళకి మొరాలిటీ లేదు. మీరు సెలబ్రేట్ చేసుకుంటుంటే వాళ్ళు అసలు తట్టుకోలేకపోతున్నారండి. పొట్ట పొంగిపోయి మిమ్మల్ని ఎలా ఆపాలో ఏం చేయాలో తెలియక మీ దగ్గరకు వచ్చి అరవటం, మీరు చేసుకుంటుంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, పవర్ తీసేయటం, ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు. ఓకేనా? మీ ఇన్నోసెన్స్ని అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటండి. పాస్ట్ లైఫ్లో కొంతమంది ఉన్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వాళ్ళు అలాంటి వాళ్ళు అని తెలిసినప్పుడు ఇంకా వాళ్ళు అలాగే వాళ్ళ కర్మలో వాళ్ళనే కొట్టుకొనివ్వండి. వాళ్ళ గురించి మీరు పట్టించుకోవద్దు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని కంటిన్యూ చేయండి. వాళ్ళు దీనివల్ల సాధించింది ఏమీ లేదండి. ఇలా మిగిలిపోతారు చివరికి, ఈ విధంగా మిగిలిపోతారు అంతే. వాళ్ళు చేసినవి అని తిరిగి వాళ్ళకే వెళ్ళిపోతుంది. మీరు వాళ్ళతో గొడవ పెట్టుకోవాలి గొడవ పెట్టుకునేలా చేయాలని దానికి చేయడం కోసం వాళ్ళు దిగజారిపోయారండి జీవితంలో. సరేనా? ఇంకా అలా దిగజారిపోయిన వాళ్ళతో మీరు పెట్టుకోవద్దు. ఓకేనా? ఏ రకంగా కూడా పెట్టుకోవద్దు, అవసరం లేదండి. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేరు. అండ్ ఎవరైతే గతంలో మిమ్మల్ని బాధ పెట్టి మీరు బాగుంటే చూడలేకపోయారో వాళ్ళ ముందే మీరు నిలబడ్డారు. అండ్ వాళ్ళ ముందే మీరు ఏదైతే కోల్పోయారో వాటికి మూడింతలు మీకు నేను ఇస్తాను అని మీ డివైన్ చెప్తున్నారండి. వాళ్ళు ఇప్పుడు ఏడవడం కాదు, జీవితాంతం మిమ్మల్ని చూస్తూ ఏడవడం తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు. ఓకేనా? మీరు ఏదైతే అడ్వెంచర్స్ చేస్తున్నారో అదే చేసుకుంటూ వెళ్ళండి. అండ్ వాళ్ళు అలాగే ఏం చేసినా సరే వాళ్ళని ఇంకా, ఓకేనా, వాళ్ళు ఏంటి అంటే పక్కకు వదిలేయండి. ఓకేనా? వాళ్ళు ఏంటి అంటే మీకు చిరాకు వచ్చేసి మీరు చేసే పనిని మానేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సబ్ కాన్షియస్ మైండ్తో గేమ్స్ ఆడుతున్నారంటండి. ఓకేనా? మీరు మానాల్సిన అవసరం లేదు. మీకు ఇది మీరు ఏదైతే పని చేస్తున్నారో, చేయాలనుకుంటున్నారో, ఏది నేర్చుకుంటున్నారో, ఏం చేద్దాం అనుకుంటున్నారో మొత్తం ప్లాన్ చేసుకోండి. అండ్ ఏమేం చేయాలి వన్ టైం కాకుండా లైఫ్ టైం ఉండేలా ప్లాన్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా బ్యాలెన్స్ అవుతారని చెప్తున్నారు. వాళ్ళకైతే నేచర్ కూడా సపోర్ట్ లేదండి, ఏ రేపో మాపో అన్నట్టుగా ఉన్నారు. ఓకేనా? సో వాళ్ళ గురించి ఎక్కువగా పట్టించుకోవద్దు. అండ్ వాళ్ళు చేస్తున్న పనులు, వాళ్ళ కర్మల్ని, వాళ్ళ పాపాలని వాళ్ళు మూట కట్టుకొనివ్వండి, వదిలేయండి. ఓకేనా? మీ పని మీరు కంటిన్యూ చేసుకోండి. అండ్ త్వరలోనే మీకు మనీ వచ్చే పాత్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుందండి. కంటిన్యూస్గా ఇన్కమ్ వచ్చే సోర్స్ అనేది మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. ఓకేనా? మీకు ఆ కేపబిలిటీ ఉంది అని ఏంజల్స్ చెప్తున్నారు. వాళ్ళెవ్వరూ కూడా మీకు అడ్డు కాదు. నిజానికి మీరు చేసుకోవాలి అనుకుంటే వాళ్ళెవ్వరూ కూడా మీకు అడ్డు కాదు అని చెప్పి ఏంజల్స్ అంటున్నారండి. మైండ్ గేమ్స్ ఆడుతున్నారంట వాళ్ళు. ఎలా అంటే కోపం వస్తుంది, ఏ టైంలో వచ్చి అరిస్తేనో తిడితేనో మీరు రియాక్ట్ అయ్యి బాధపడి మీ టైం వేస్ట్ చేసుకుంటారు, వాళ్ళతో గొడవ పడతారు అని చెప్పి అలాంటి టెక్నిక్లు వాడుతున్నారంట. ఆ టెక్నిక్లన్నీ కూడా మీ దగ్గర ఎందుకు పనిచేయవండి. మహా ఒకసారి టెన్షన్ అయినా మీకు కోపం వచ్చినా సరే కొంచెం వదిలేయండి పక్కకి. వాళ్ళు మీకు మీ ఎనర్జీని వేస్ట్ చేయడానికి వాళ్ళు దిగజారిపోయారు, ఓకేనా? అండ్ ఐసోలేషన్ చేయలేరండి, మిమ్మల్ని స్టక్ అయ్యేలా ఏ మాత్రము చేయలేరు, ఏ రకంగా కూడా చేయలేరు. మీరు just go with the flow, ఫ్లోలో వెళ్తున్నారు, ఆ ఫ్లోలో అలాగే వెళ్తూ ఉండండి, వెనక్కి తిరిగి చూసుకోవద్దు, ఓకేనా? అండ్ పాస్ట్ ఏదైతే ఉందో పాస్ట్లో గతంలో మిమ్మల్ని ఉంచడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారట. అస్సలు ఛాన్సే లేదండి. మీకు లైఫ్ పాత్ చాలా క్లియర్గా ఉంది. మీరు డివైన్ మీద నమ్మకంతో వెళ్తున్నారు, అదే నమ్మకంతో ముందుకెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ మీదే. అండ్ మీరు ఏదైతే జీవితంలో ఇప్పటి వరకు కోల్పోయారో దానికి మూడింతలు ఖచ్చితంగా డివైన్ ఇస్తానని చెప్పి క్లియర్గా ఏంజల్ మెసేజ్ ఇచ్చారండి, ఓకేనా? వాళ్ళు ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా మీ లైఫ్లో క్రియేట్ చేయలేరు. ఏదైతే ఈ negative energies, dark energies, manipulation, jealousy ఇది ఉందో ఇది మిమ్మల్ని టచ్ కూడా చేయలేదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. నేను రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.